జనసేన అధినేత, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ప్రస్తుతం జీవితంలో అత్యంత ఉన్నత స్థితిలో ఉన్నారు. ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం రావడం వెనుక మరియు ఢిల్లీలో ఎన్డీఏ ప్రభుత్వం రావడం వెనుక పవన్ కళ్యాణ్ గారి కీలక పాత్ర పోషించిన విషయం మనకందరికీ తెలిసిందే. ఆయన వల్లే తెలుగుదేశం పార్టీ కూటమికి ఈ స్థాయిలో విజయం దక్కిందనేది ఎవరూ కాదనలేని వాస్తవం. అందుకే ఇక్కడ చంద్రబాబు గారు, అక్కడ నరేంద్ర మోడీ గారు పవన్ కళ్యాణ్ గారిని నెత్తిన పెట్టుకుంటున్న విషయం తెలిసిందే. ఇన్నాళ్ళు విపక్ష నేతగా ఉద్యమాలు, పోరాటాలు చేసిన పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు పాలకుడిగా తన మార్క్ చూపిస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. మరోవైపు పవన్ కళ్యాణ్ గారి గురించి రాజకీయ నాయకులు స్పందిస్తూ ఉన్నారు. ఇకపోతే గత ప్రభుత్వంలో పవన్ కళ్యాణ్ గారిని విమర్శించిన ప్రతి నోరు పవన్ కళ్యాణ్ గారిని ప్రశంసించిన విషయం మనకందరికీ తెలిసిందే. ఇటీవలే ధర్మవరం మాజీ ఎమ్మెల్యే, వైసీపీ నేత కేతిరెడ్డి వెంకటరామిరెడ్డి కూడా కీలక వ్యాఖ్యలు చేసిన విషయం తెలిసిందే. కూటమి ప్రభుత్వంపై ఆయన కూడా కీలక వ్యాఖ్యలు చేశారు. హామీల అమల్లో టీడీపీ కూటమి ప్రభుత్వానికి మరికొంత సమయం ఇవ్వాలని ఆయన అన్న వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి. కొత్త ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన రెండేళ్లకి హామీల అమలుపై గగ్గోలు పెట్టడం సరైంది కాదన్నారు కేతిరెడ్డి గారు. అప్పుడే అద్భుతాలు జరుగుతాయని ఆశించకూడదని కేతిరెడ్డి వెంకటరామిరెడ్డి అభిప్రాయపడిన విషయం మనకందరికీ తెలిసిందే. ప్రశ్న వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో. ఇక ఇదిలా ఉండగా లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం పవన్ కళ్యాణ్ గారి కోసం కేతిరెడ్డి వస్తున్నారట. ప్రశ్న న్యూస్ కూడా తెగ వైరల్ అవుతుండగా దీంతో షాక్లో ఉన్నారట మాజీ సీఎం జగన్ గారు.